ఓకేనా? రైతు భీమా పథకం తెలంగాణలోని ఎవరైనా రైతులకి అకస్మాత్తుగా ఏదైనా జరిగితే వారికి తెలంగాణ గవర్నమెంట్కి సపోర్ట్గా రైతు భీమా పథకం కింద ఒక ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం కోసం క్రియేట్ చేసినటువంటి ఒక పథకంగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని లాస్ట్ గవర్నమెంట్ వచ్చేసి బీఆర్ఎస్ వచ్చేసి మనకు రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన రేవంత్ గారు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ తరపు నుంచి దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తున్నారనమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ గాను మనకు మళ్ళీ అప్లై చేసుకునే కోసం దరఖాస్తులు అప్లై చేసుకునే కోసం డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అసలు ఈ ఈ పథకంలో మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ డేట్ కావచ్చు, మొత్తం కూడాను క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? ఈ ఇక్కడ పథకం యొక్క పేరు విషయానికి వస్తే, మెయిన్ మెయిన్ పథకం యొక్క పేరు విషయానికి వస్తే రైతు భీమా పథకం. ఎవరైతే తెలంగాణలో రైతులు ఉన్నారో అట్లా వాళ్ళందరికీ కూడాను, ఓకేనా, గవర్నమెంట్ తరపు నుంచి ఒక బీమా పథకం అనేది కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి నేరుగా ఎల్ఐసి ద్వారా ఆ యొక్క కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు బీమా కల్పించడం అనేది జరుగుతుంది.